బోధన్ మండలం పెంటకుర్దు గ్రామానికి సంబంధించినటువంటి పేదలు ఈరోజు సిపిఎం పార్టీ ప్రజా సంఘాల్లో చేరటం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఉపాధి హామీ పనులు రోజు రోజుకి కేంద్ర ప్రభుత్వం నిధులు తగ్గించటంతో పేదల బతుకు గగనమవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రెండో వైపు ఈరోజు ఉండటానికి ఇల్లు లేక, తినడానికి తిండి దొరకక, కట్టుకోవడానికి బట్ట దొరకక అనేక మంది పేదలు ఈరోజు అవస్థలు పడతా ఉన్నారు. పేద ప్రజలకు ఈరోజు ఉపాధి హామీ పనుల్ని పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఇల్లు లేనటువంటి నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసి అందరికీ ఇండ్లు కట్టించాల్సినటువంటి అవసరం ఉన్నది. సంవత్సరాల తరబడి పెన్షన్లు కోసం ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు. రెండో వైపు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మహిళలకు ఇచ్చినటువంటి హామీ, ప్రతి పేద మహిళకి ఈరోజు మహిళలందరికీ నెలకు 2500 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చి సంవత్సరంన్నర అవుతా ఉన్నది. ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందడుగేసినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ఈరోజు అనేక ప్రభుత్వ భూములు బంజరు భూములుగా మారుతా ఉన్నాయి. ఈ నిరుపేదలకి భూముల్ని పంచాలని, ఇండ్లని ఇవ్వాలని రాబోయే కాలంలో ఐక్యంగా పోరాటం చేయటానికి ఈరోజు సిపిఎం పార్టీ ప్రజా సంఘాలు కట్టుబడి ఉన్నాయి. రాబోయే కాలంలో పేద ప్రజల యొక్క హక్కుల కోసం ఈరోజు పోరాటాలకి ముందుకు పోతాం. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఈ పేదలందరికీ 15 లక్షల రూపాయలు వారి అకౌంట్లలో జమ చేస్తామని 10 సంవత్సరాలు అయిపోయింది. ఏ ఒక్కరి అకౌంట్కి ఒక్క రూపాయి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. రెండో వైపు ఈరోజు నిరుద్యోగుల్ని ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని నరేంద్ర మోడీ హామీ ఇచ్చిర్రు. ఒక్క ఉద్యోగం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. రాబోయే కాలంలో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ప్రజా సమస్యల మీద వాళ్ళ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటాలను ఉధృతం చేస్తాం. ఈ పెంటాకుర్దు గ్రామంలో పేదల యొక్క సమస్యల మీద పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. కట్ చేసి దగ్గర.
నాకు ఈ రోజుతో 10th exams అయిపోయాయి. సో నేను ఇంటర్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. సో నేను కూడా మా అక్క చదివిన కాలేజీలో చదవాలనుకుంటున్నాను. ఎందుకంటే
యావరేజ్ స్టూడెంట్గా ఉన్న నన్ను టాపర్గా మార్చింది.
బాలబాలికలకు వేరువేరు కళాశాల క్యాంపస్లు.
ప్రతి ఐదుగురు విద్యార్థులలో ముగ్గురికి 400 పైగా మార్కులు. తెలుగు మీడియం విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియంలో ప్రత్యేక బ్యాచ్లు. జిల్లాలోని అత్యధిక పాస్ పర్సంటేజ్ సాధిస్తున్న ఏకైక సంస్థ.
యావరేజ్ స్టూడెంట్ అయిన నేను స్టేట్ టాపర్ అయ్యానంటే దానికి కారణం Ushodaya junior college.
Ushodaya junior college మరియు మహిళా జూనియర్ కాలేజ్, సరస్వతీ నగర్, బోధన్, నిజామాబాద్ జిల్లా. Cell number 9441071854. ఇప్పుడు మన నిజామాబాద్ పట్టణం నడిబొడ్డున బోధన్ ఉషోదయ విద్యా సంస్థల యాజమాన్యంచే స్థాపించబడిన ఇందూరు ఉషోదయ మహిళా డిగ్రీ కళాశాల.
మా ప్రత్యేకతలు: అమ్మాయిలకు పూర్తి రక్షణతో కూడిన హాస్టల్ వసతి,
ప్రభుత్వ మరియు పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ,
బ్యాంకు ఉద్యోగాలకు ఉచిత శిక్షణ,
క్యాంపస్ ప్లేస్మెంట్స్ ద్వారా ఎంఎన్సీ కంపెనీలలో ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా డిగ్రీ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ ఇందూరు ఉషోదయ మహిళా డిగ్రీ కళాశాలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వండి.
కపిలా హోటల్ వెనుక, ప్రగతి నగర్, నిజామాబాద్.